ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గంలో నిరసన ర్యాలీ జరిగినది. దీనికి ముఖ్య అతిథిగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మరియు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ జరిగినది. కోవూరు బజారు సెంటర్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ జరిగినది.
Doctor BR Ambedkar! Doctor BR Ambedkar!
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చేది ముగిచ్చియే కదమ్మా చేస్తున్నాడు. బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ. అలాగే ఇది మీలో ఉద్యమం అదేవిధంగా వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోతున్నాము కల్తీ మద్యం వల్ల, అదేవిధంగా బెల్ట్ షాపుల వల్ల అనేటువంటిది మేము కూడా ప్రయత్నిస్తాం.
నా పేరు శ్రీకాంత్, నేను బీసీసీఎల్ కోవూరు నియోజకవర్గ అధ్యక్షుడిని. గత 2 నెలల క్రితం ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేసే ఇదిలో భాగంగా పీపీపీ పథకాన్ని తీసుకొని వచ్చాయి. దానికి వ్యతిరేకంగా మా రాష్ట్ర పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మా మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కోవూరులో ధర్నా చేయడం జరిగింది.
నా పేరు కృష్ణప్రసాద్. నేను పున్నూరు, ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ యొక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఈ యొక్క ర్యాలీ ఉద్యమాలు ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో మా నాయకుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి పిలుపు మేరకు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి స్వచ్ఛందంగా ప్రజలు తండోపతండంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినారు. వీళ్ళందరికీ కూడా మా తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ దుశ్చర్యలను ఇకనైనా మానుకొని ప్రజల కొరకు, ప్రజల చేత ఎన్నుకోబడిన పార్టీ కాబట్టి మీరు మీకు నచ్చిన విధంగా కాకుండా ప్రజల కోసం పరిపాలన చేసే దిశగా సాగాలని దీని విధంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా మీ యొక్క అరాచక పాలన మానుకొని ఈ యొక్క రాష్ట్రాన్ని స్వపరిపాలనగా సాగించాలని మనవి చేసుకుంటూ ఉన్నాం.